సువార్త పదమూడో అధ్యాయం. అప్పుడు పస్పా పస్కా పండుగకు ముందు ఈ లోకాన్ని విడిచి తండ్రి దగ్గరకు వెళ్ళిపోవలసిన సమయం వచ్చిందని యేసుకు తెలుసు. లోకంలో ఉన్న తమ సొంత వారిని ఆయన ప్రేమిస్తూ వారిని అంతం వరకు ప్రేమతో చూశాడు. ఆయనను శత్రువులకు పట్టి ఇవ్వాలనే ఉద్దేశం అపనింద పిశాచం ఇంతకుముందే సీమోను కొడుకైన ఇస్కరియోతు యూదా హృదయంలో పుట్టించాడు. అప్పటికి సాయంకాలం భోజనం చేయటం ముగిసింది. పరమతండ్రి సమస్తము తన చేతికి అప్పగించాడని, తాను దేవుని దగ్గర నుంచి వచ్చి దేవుని దగ్గరకు తిరిగి వెళ్ళిపోతానని యేసుకు తెలిసి కూడా ఆయన భోజన పంక్తిలో నుంచి లేచి తన పై వస్త్రాలు విడిచి అవతల పెట్టి తువాలు తీసుకుని దానిని నడుము చుట్టుకున్నాడు. అప్పుడు పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదాలు కడుగుతూ నడుముకు చుట్టుకున్న తువాలుతో తుడవసాగాడు. అలాగే ఆయన సీమోను పేతురు దగ్గరకు వచ్చాడు. ఆయన అతడు ఆయనతో, ప్రభువు, నా పాదాలు కడుగుతావా అన్నాడు. అందుకు యేసు జవాబిస్తూ, నేను చేస్తున్నది ఇప్పుడు నీకు అర్థం కావడం లేదు, కానీ తర్వాత నీకు తెలిసిపోతుంది అని అతనితో చెప్పాడు. పేతురు, నీవు నా పాదాలు ఎన్నడూ కడగలేవు అని ఆయనతో అన్నాడు. యేసు, నేను నిన్ను కడగకపోతే నీకు నాతో భాగం లేదు అని అతనికి బదులు చెప్పాడు. సీమోను పేతురు, ప్రభు, నా పాదాలు మాత్రమే కాక నా చేతులు, నా తల కూడా కడిగేయండి అని ఆయనతో అన్నాడు. యేసు అతనితో ఇలా అన్నాడు, స్నానం చేసిన వాడు తన పాదాలు మాత్రమే కడగాలి, వాడు కేవలం శుద్ధుడు. మీరు శుద్ధులే గాని మీలో ప్రతి ఒక్కడూ శుద్ధుడు కాడు. తనను శత్రువులకు పట్టివ్వబోయేవాడెవడో ఆయనకు తెలుసు కనుకనే మీలో ప్రతి ఒక్కడూ శుద్ధుడు కాదు అన్నాడు. వారి పాదాలు కడిగి తన పై వస్త్రాలు వేసుకుని మళ్ళీ కూర్చున్న తర్వాత ఆయన వారితో ఇలా అన్నాడు, నేను మీకు చేసిన దాని భావం మీకు తెలుసా? మీరు నన్ను గురువు, ప్రభువు అంటారు. మీలా అనడం సరిగానే ఉంది, అలాగే ఉన్నాను. ప్రభువుగా గురువుగా ఉన్న నేను మీ పాదాలు కడిగితే మీరు ఒకరి పాదాలు ఒకరు కడగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారం మీరు చేయాలని మీకు ఆదర్శాన్ని చూపాను. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, దాసుడు తన యజమానిని మించినవాడు కాడు, పంపేవానికంటే పంపబడ్డవాడు మించినవాడు కాడు. మీరు ఈ విషయాలు తెలుసుకుంటే వీటి ప్రకారం చేస్తే మీరు ధన్యజీవులు. మీలో ప్రతి ఒక్కరిని గురించి నేను చెప్పడం లేదు, నేను ఎన్నుకున్న వారు నాకు తెలుసు. అయితే ఈ విధంగా లేఖనం నెరవేరాలి, రొట్టె నాతో తిన్నవాడు నాకు వ్యతిరేకంగా మడిమెత్తుతాడు. ఇది జరిగినప్పుడు నేనే ఉన్నవాడును అని మీరు నమ్మాలని ఇది జరగకముందే మీతో చెబుతున్నాను. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నేను పంపేవారిని స్వీకరించేవాడు నన్ను స్వీకరిస్తాడు, నన్ను స్వీకరించేవాడు నన్ను పంపినవాణ్ణి స్వీకరిస్తున్నాడు. ఈ మాటలు చెప్పిన తర్వాత యేసు తన ఆత్మలో ఆందోళన చెందాడు. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీలో ఒకడు నన్ను శత్రువులకు పట్టి ఇస్తాడు అని సాక్ష్యం చెప్పాడు. ఆయన ఎవరిని గురించి చెప్పాడు అనే అనుమానంతో శిష్యులు ఒకరి వైపు ఒకరు చూసుకోసాగారు.
ఆయన శిష్యుల్లో ఒకడు, యేసు ప్రేమించినవాడు, యేసు ఛాతీని ఆనుకొని ఉన్నాడు. అతనికి సీమోను పేతురు సైగ చేసి ఆయన ఎవరిని గురించి చెప్పాడో అడగమని సూచించాడు. అతడు యేసు ఛాతీని ఆనుకొని ఉండి ఆయనను ఇలా అడిగాడు, ప్రభూ, అతడెవడు? అందుకు యేసు, ఎవరికి రొట్టె ముక్క ముంచి ఇస్తానో అతడే అని జవాబిచ్చాడు. ఆ ముక్క ముంచి సీమోను కొడుకైన ఇస్కరియోతు యూదాకు ఇచ్చాడు. ఆ ముక్క తీసుకున్న తర్వాత సైతాను వానిలో చొరబడ్డాడు. అప్పుడు యేసు వానితో, నీవు చేసేది త్వరగా చెయ్యి అన్నాడు. ఆయన ఏ కారణంగా అతని చేత వానికి అది చెప్పాడో భోజనానికి కూర్చుని ఉన్న వారికి ఎవరికీ తెలియలేదు. డబ్బు సంచి యూదా దగ్గర ఉంది గనుక పండుగ కోసం తమకు కావలసినవి కొనమని గాని, బీదలకు ఏమైనా ఇమ్మని గాని యేసు వారితో చెప్పాడేమో అని కొందరు అనుకున్నారు. వాడు ఆ ముక్క తీసుకోగానే బయటకు వెళ్ళాడు. అది రాత్రివేళ. వాడు బయటకు వెళ్ళిన తర్వాత యేసు ఈ విధంగా అన్నాడు, ఇప్పుడు మానవపుత్రునికి మహిమ చేకూరుతుంది. ఆయన మూలంగా దేవునికి కూడా మహిమ చేకూరుతుంది. ఆయన మూలంగా దేవునికి మహిమ చేకూరితే దేవుడు తన మూలంగా ఆయనను మహిమపరుస్తాడు. వెంటనే ఆయనను మహిమపరుస్తాడు. చిన్నపిల్లల్లా చిన్నపిల్లలు ఇంకా కొంతకాలమే మీతో ఉంటారు. మీరు నన్ను వెతుకుతారు, కానీ నేను యూదులకు చెప్పినట్టు మీకు చెబుతున్నాను, నేను వెళ్ళిపోయే స్థలానికి మీరు రాలేరు. ఒక కొత్త ఆజ్ఞ మీకు ఇస్తున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమతో చూచుకోవాలి. నేను మిమ్మల్ని ప్రేమతో చూసినట్టే మీరు ఒకరినొకరు ప్రేమతో చూసుకోవాలి. మీరు ఒకరినొకరు ప్రేమతో చూచుకుంటే దాన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. సీమోను పేతురు, ప్రభు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని ఆయన్ని అడిగారు. యేసు, నేను వెళ్ళే స్థలానికి నీవిప్పుడు నా వెంట రాలేవు, తర్వాత నా వెంట వస్తావు అని సమాధానం చెప్పాడు. పేతురు, ప్రభు, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? నీకోసం నా ప్రాణం ధారపోస్తాను అని ఆయనతో జవాబిచ్చాడు. యేసు, నీ ప్రాణం నా కోసం ధారపోస్తావా? నీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నన్ను ఎరుగనని నీవు మూడు మార్లు చెప్పకముందే కోడి కూయును అని చెప్పాడు.